దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, వారముల పండుగ మనము ఐదో వారమునకు సిద్ధపడి దేవుని ఆలయానికి వచ్చి ఉన్నాము. ఏడు వారములను లెక్కించి యెహోవాకు పండుగను ఆచరించమని లేఖనాల్లో మోషే ద్వారా మనకు దేవుడు బయలుపరిచారు. ఈ పండగ ఆత్మ సంబంధులకు, ప్రత్యేకించబడిన వారికి, ప్రజలలో నుండి సర్వలోకములో ప్రజలలో నుండి ప్రత్యేకించబడిన వారికే ఈ పండుగను దేవుడైన యెహోవా బయలుపరిచారు. అందుకే ప్రత్యేకించబడిన వారికి మాత్రమే ఈ పండుగ తెలుస్తుంది. ఆత్మ సంబంధులకు మాత్రమే ఈ పండుగ మరి ఆచరించటానికి దేవుడిచ్చిన తలంతు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధులు మోషే, అహరోనులు, యెహోషువ, సమూయేలు, మోషే, యెహోషువ, సమూయేలు, దావీదు, సొలొమోను, వీరందరూ కూడా ఆత్మ సంబంధులు. ఆత్మ సంబంధులు కనుక ఆత్మ సంబంధుల కొరకు దేవుడు సిద్ధపరిచిన ఈ పండుగ వారముల పండుగ. ఏడు వారముల లెక్కించి యెహోవాకు పండుగను ఆచరించాలి. మనము నిర్గమకాండంలో వారాల పండుగను గురించి, లేవీ కాండంలో కూడా మనము చక్కగా లేవీ కాండంలో కూడా వారముల పండుగను గురించి చదువుకున్నాం. సంఖ్యాకాండంలో కూడా మనము వారముల పండుగను చక్కగా చదువుకుందాం. ఐదు కాండాల్లో అంటే నాలుగు కాండాలు, నిర్గమకాండము నుండి నాలుగు కాండాలు ఈ పండుగను ఆచరించటానికి దేవుడు బయలుపరిచిన మాటలు. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనము చదువుకుందాం. మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున, అనగా వారముల పండుగ దినమున మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
అర్పించు దినమున, అనగా వారముల పండుగ మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. నాడు మీరు జీవనోపాధి ఏమీ యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా రెండు కోడెదూడలను, ఒక పొట్టేలును, ఏడాది
నాడు మీరు జీవనోపాధి అయిన పనులేమీ చేయకూడదు. యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా మీరు రెండు కోడె దూడలను, ఒక పొట్టేలును, ఏడాదివైన ఏడు మగ గొర్రె పిల్లలను వాటికి నైవేద్యముగా ప్రతి కోడె దూడను నూనెతో కలుపబడిన తూమిడి పిండిలో మూడు పదియ వంతును, ప్రతి పొట్టేలుతో రెండు పదియ వంతులను, ఆ ఏడు గొర్రె పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క పదియ వంతును మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై ఒక మేక పిల్లను అర్పింపవలెను.
వాటికి నైవేద్యముగా ప్రతి కోడె దూడతోను నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో మూడు పదియ వంతులను, ప్రతి పొట్టేలుతో పదియ వంతులను, ఆ ఏడు ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై ఒక
ప్రియమైన దేవుని పిల్లలారా, మేక పిల్ల అంటే లోకమునకు సాదృశ్యము, మేక పిల్ల అంటే అన్ని జనులకు సాదృశ్యము. గొర్రె పిల్లలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా, మేక పిల్లలు ఉన్నాయి ఇక్కడ. పొట్టేళ్ళు అంటే పొట్టేళ్ళు అంటే యాజకులు, అది ప్రతిష్ఠ చేయబడిన వారు పొట్టేళ్ళు. ఎద్దులు అన్నా కూడా యాజకుడు అనే అర్థం. పొట్టేళ్ళు ప్రతిష్ఠ చేయబడిన వారు. గొర్రెలు, మేకలు అందరూ కూడా ఈ పండుగను ఆచరించటానికి వారి యొక్క పాపములన్నీ కూడా, వారు చేసిన ఐగుప్తులో నేర్చుకున్న ఆ భయంకరమైన ఆ యొక్క దురలవాట్లన్నీ కూడా విడిచిపెట్టి, ఆ యొక్క మరి చెడు కార్యములన్నీ విడిచిపెట్టి వాటిని బలి చేసి వారముల పండుగను ఆచరించాలి. ఎందుకంటే ప్రేమ దేవుని బిడ్డలారా, దేవునికి లోక లోకములో ఉన్న ఆ చెడు అంటే దేవునికి ఇష్టం లేదు. యేసు ప్రభు కూడా ఏమంటున్నాడంటే వాళ్ళ తమ్ములతోటి యోహాను సువార్త ఏడో అధ్యాయంలో పర్ణశాలల పండుగను ఆచరించడానికి యేసు ప్రభువు తన సహోదరులతో సహోదరులు వచ్చి యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. ఈ సహోదరులతో ఏం చెప్తున్నారంటే, లోకంలో చెడు ఉన్నది కనుక అది నన్ను ద్వేషిస్తుంది, మిమ్మల్ని ప్రేమిస్తుంది. చూసారా, చెడంతా చెడ్డవారిని ప్రేమిస్తుంది, చెడంతా మంచివారిని ద్వేషిస్తుంది. యేసు ప్రభు చెప్తున్నాడు. కనుక ఐగుప్తులో చెడు ఉన్నది కనుక, ఐగుప్తులో దేవునికి విరోధమైన కార్యాలు ఉన్నాయి కనుక దేవుడైన యెహోవా ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయుల్ని, ఆయన ప్రజలైన ఇశ్రాయేలీయుల్ని వెలుపలికి తీసుకొచ్చి పదాజ్ఞలు ఇచ్చి, పస్కా పండుగను కూడా ఇచ్చి, పులియని రొట్టెల పండుగను కూడా వారికి అనుగ్రహించి, మొట్టమొదటి పండుగ పులియని రొట్టెల పండుగ, తర్వాత వారముల పండుగ కూడా ఇచ్చాడు. ఈ వారముల పండుగను మనము ఇప్పుడు ఆచరిస్తున్నాం. ఆత్మ సంబంధుల కొరకు, ప్రత్యేకించబడిన వారి కొరకు, ఈ పండగ ప్రత్యేకించబడిన వారి కొరకు, సమస్త జనులలో మేము ప్రత్యేకంగా ఉంటామని మోషే దేవునితో మాట్లాడాడు, దేవునికి మొరపెట్టాడు. సమస్త జనులలో మేము ప్రత్యేకంగా ఉంటాము. ప్రత్యేకంగా ఉన్న వాళ్ళంటే ఆత్మ సంబంధులు అని అర్థం. ఆత్మ సంబంధుల కొరకే ఈ పండగ. అందుకే అందరికీ తెలియదు, అందరు ఆచరించటానికి వారు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ ఆచరించటానికి అర్హులు కారు. పాపాన్ని విడిచిపెట్టిన వాడే ఈ పండుగను ఆచరించటానికి అర్హత. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండములు ఇప్పుడు మనం చదువుకున్నాం. ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారవ వచనం, మరియు ప్రథమ ఫలములను అర్పించ దినమున అనగా వారముల పండుగ దినమున మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
అర్పించు దినమున, అనగా వారు మీరు యెహోవా క్రొత్త పంటలో మీరు
క్రొత్త పంట అంటే ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీయులను బయటకు తీసి వెలపలికి తీసుకొచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు అరణ్యంలోనే ఉన్నారు. అంటే వాక్యం లేని జనుల మధ్య తిరుగుతా ఉన్నారు. ఆ దేశాలు ఆ దేశాలు ఆ దేశాలకి దేవుడు తిప్పుతూ ఉన్నారు. కానీ వారు పనులు చేసుకోలేదు, పంటలు పండించలేదు. దేవుడు మన్నా ఆహారంతో వారిని పోషించాడు. మన్నా ఆహారంతో పోషించి బండలో నుండి నీళ్లను తెప్పించి వారికి పానీయం ఇచ్చాడు దేవుడు. వాళ్ళు ఏ పని పాటలు లేవు వాళ్ళకి. అందుకే వాళ్ళ చెప్పులు తెగలేదు, వాళ్ళ వస్త్రాలు కూడా పాతగిలలేదని లేఖనాల్లో వ్రాయబడి ఉంటుంది. వారు ప్రథమ ఫలములంటే వారు పిల్లల్లో పుట్టిన పిల్లల్లో ప్రథమ సంతానాన్ని తీసుకురావాలి. ప్రథమ ఫలములను తీసుకొని వారి పుట్టి వారి కుటుంబాల్లో మొట్టమొదటిగా పుట్టిన పిల్లలను కూడా తీసుకొచ్చి వారి పంట అంటే ఐగుప్తులకు వెళ్ళిన తర్వాత నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి నలభై లక్షల మంది అయ్యారు. డెబ్బై మంది వెళ్ళి ఐగుప్తుకి, ఇశ్రాయేలీయులు డెబ్బై మంది ఐగుప్తుకి వెళ్ళి నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి నలభై లక్షల మంది దాకా అయ్యారు. వారిలో పుట్టిన అక్కడ పోయిన తర్వాత పుట్టిన సంతానమే ప్రేమ దేవుని బిడ్డలారా వీరికి పంట. వారికి పుట్టిన బిడ్డలు ప్రథమ ఫలములు అంటే ఒక్కొక్కరికి ముందు పుట్టిన బిడ్డలను తీసుకొచ్చి దేవునికి ప్రతిష్టత చెయ్యాలి. దేవునికి వారి యొక్క పాపములో ఐగుప్తులో నేర్చుకొని వచ్చిన ఆ పాపమును వీరు దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడుదల పొందుకోవాలి. పాప పరిహారార్థ బలి చెయ్యాలి. అప్పుడు ఈ పండుగను ఆచరించడానికి అర్హత. కనుక ఆత్మ సంబంధుల కొరకు దేవుడిచ్చిన ఈ పండుగను నెహెమ్యాని చూడండి. నెహెమ్యాని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నెహెమ్యా నెహెమ్యా ప్రవక్త ఎజ్రా నెహెమ్యాలు ఇద్దరు ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. ఎజ్రా నెహెమ్యాలు ఇద్దరు ఉన్నారు. ఈ ఎజ్రా నెహెమ్యాలు ఈ మూడు పండుగలు ఆచరించారు. ఎజ్రా పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ, వారముల పండుగ, పర్ణశాలల పండుగ. దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలందరూ కూడా ఈ పండుగను చక్కగా ఆచరించారు. ఆత్మ సంబంధుల కొరకు దేవుడు ఏర్పాటు చేసింది, శరీర సంబంధులకి తెలియదు ఈ పండుగలు. క్రొత్త నిబంధనలో కూడా ఆత్మ సంబంధులే ఈ పండుగను ఆచరిస్తారు. యేసు ప్రభు ఆత్మ సంబంధి కనుక ఈ మూడు పండుగలను చక్కగా ఆచరించాడు. ఇక్కడ నెహెమ్యా పదో అధ్యాయంలో ఒకసారి మనం చదువుకుందాం చూడండి. నెహెమ్యా పదో అధ్యాయంలో ముప్పై పదో అధ్యాయము ముప్పై మూడో వచనం మనం చదువుకుందాం. సవరింపబడిన రొట్టె విషయంలోను
సవరింపబడిన రొట్టె విషయంలోను,
సవరింపబడిన రొట్టె విషయంలోను నిత్య నైవేద్యం విషయంలోను నిత్యము అర్పించు దహన బలి విషయంలోను విశ్రాంతి దినముల విషయంలోను అమావాస్యల విషయంలోను నిర్ణయింపబడిన పండగల విషయంలోను ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోను ఇశ్రాయేలీలకు ప్రాయశ్చిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలుల విషయంలోను మన దేవుని మందిరపు పని అంతటి విషయంలోనూ అలాగుననే నిర్ణయించుకుంటుమి.
నిత్య నైవేద్యం విషయంలో, నిత్యము అర్పించు దహన విశ్రాంతి దినముల అమావాస్యల నిర్ణయింపబడిన ప్రతిష్ఠితమైన ఇశ్రాయేలు ప్రాయశ్చిత్తము పాప మన దేవుని పని అంతటి అలా కొంటిమి. మరియు
మరియు మా పితరుల ఇంటి మర్యాద ప్రకారము ప్రతి సంవత్సరమును నిర్ణయించుకొనిన కాలములలో ధర్మశాస్త్ర గ్రంథమందు రాసి ఉన్నట్టు మా దేవుడైన యెహోవా బలిపీఠం మీద దహింప చేయుటకు యాజకులలోను లేవీలలోను జనులలోను కట్టెల అర్పణమును మా దేవుని మందిరములోనికి ఎవరు తేవలనో వారిని చీట్లు వేసుకొని నిర్ణయించుకుంటుమి.
మా పితరుల మర్యాద ప్రతి సంవత్సరమును నిర్ణయించబడిన ధర్మశాస్త్రం మా దేవుడైన బలిపీఠము మీద దహింపచేయుటకు యాజకులలోను లేవీయులలోను జనులలోను కట్టెల మా దేవుని ఎవరు తేవలెనో వారు చీట్లు వేసుకొని
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నెహెమ్యా ఆత్మ సంబంధి గనుక, దేవుని ఏర్పాటు చేసుకున్న ప్రవక్త గనుక, ఈ ప్రవక్త దావీదు నడిచిన మార్గం, మోషే నడిపించిన క్రమములో, దావీదు నడిపించిన క్రమములో, ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను నడిపించిన క్రమములో, ఎజ్రా, ఈ నెహెమ్యాలు కూడా ఈ పండుగలను చక్కగా ఆచరించారు. ఎజ్రా పస్కాను బడిన పులియని రొట్టెల పండుగను ఆచరించాడు, పర్ణశాలల పండుగను ఆచరించాడు. ఇక్కడ చూస్తే పండగలన్నీ నిర్ణయించబడిన, చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్ణయింపబడిన పండుగల విషయంలోనూ ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోనూ ఇశ్రాయేలీలకు ప్రాయశ్చిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలుల విషయంలోను, అంటే వారు వారిలో ఉన్న పాపమునకు పరిహారం చేయాలి, పాపమునకు పస్కా చేయాలి, పస్కా బలి చేయాలి. చూసారా, దేవుని సన్నిధిలోకి వచ్చి పాపినైన నన్ను క్షమించు, నా బాల్య పాపములు, నా యవ్వన పాపములు, తెలిసి చేసిన పాపములు, తెలియక చేసిన పాపములు, సమస్త పాపములు నీ సన్నిధిలో ఒప్పుకొని విడుదల పొందుకున్నాం. పాప పరిహారార్థ బలి. చూసారా, మన దేవుని పని అంతటి విషయంలోనూ అలాగునే నిర్ణయించుకుంటుమి. వారి యొక్క పాపములు కూడా దహించి వేసుకొని ఒప్పుకొని విడుదల పొందుకొని దేవుడిచ్చిన నియామక కాలములన్నీ కూడా నిర్ణయి నిర్ణయింపబడిన పండుగల విషయంలో కూడా చూసారా, పండగలన్నీ పండుగలలోనూ అమావాస్యలోను విశ్రాంతి దినములలోను సవరించబడిన రొట్టె విషయంలోనూ, రొట్టె అంటే వాక్యము, ఇప్పుడు సవరింపబడిన దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం బోధించుకుంటున్నాం. రొట్టె అంటే వాక్యము. సవరింపబడిన దేవుని యొక్క సన్నిధిలో ప్రేమ దేవుని బిడ్డలారా, విత్తబడే వాక్యమే, యాజకుడు బోధించే వాక్యమే సవరింపబడిన వాక్యము, రొట్టె. బోధించే వాక్యములోను, విశ్రాంతి దినములోను, అమావాస్యల్లోను, సంవత్సరానికి ముమ్మారు జరుగు పండుగలలోను, పాప పరిహారార్థ బలి విషయంలోను నెహెమ్యా ప్రేమ దేవుని బిడ్డలారా దేవుని సన్నిధిలో ఆ విధంగా చక్కగా నడిపించాడు. ఎజ్రా నడిపించాడు, నెహెమ్యా నడిపించాడు. అంటే ఆత్మ సంబంధులందరూ కూడా దేవునిలో, దేవుని యొక్క ధర్మశాస్త్రములో వ్రాయబడిన ఈ పండుగలను చక్కగా ఆత్మ సంబంధులు చక్కగా నెరవేరుస్తారని మనకు తెలియపరచబడింది. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆత్మ సంబంధులముగా ఉండాలి. ఆత్మ సంబంధులు క్రమములో నడవాలి. నైవేద్యము అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము, ధూపము అంటే దేవునికి ప్రార్థన చేయటము. చూసారా, పరిశుద్ధాత్మ నూనె అంటే పరిశుద్ధ ఆత్మ. గొర్రెలే గాని పొట్టేళ్లే గాని మేకలు కూడా మేకలు కూడా దేవుని సన్నిధికి తీసుకురావాలి. మేకలు అంటే అన్ని జనులు విస్తారంగా రాలేరు ఈ పండుగలను ఆచరించడానికి. అన్ని జనుల్లో దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఎవరంటే వాళ్ళే ఈ పండుగను ఆచరిస్తారు. అందుకే మేక పిల్లను కూడా దేవుని సన్నిధిలో తీసుకొచ్చి బ బలి అర్పణ చేయమన్నాడు. ఈ పండుగను ఆచరించాలి. మూడు వంశముల వారు ఈ పండుగను ఆచరించాల్సిందే. ఈ భూమి మీద మూడు వంశముల వారు ఉన్నారు కనుక ఈ మూడు వంశముల వారు కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, గొర్రెలు, మేకలు, ఆవులు, ఇస్రాయేలీలు, ఐగుప్తీలు, అషూరీలు, షేము, హాము, యాపేతు. చూసారా? క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, ఈ ముగ్గురు భూమిని అంతటి నింపారు గనుక, ఈ ముగ్గురు నోవాహు కుమారులు గనుక, ఈ ముగ్గురు కూడా ఏర్పాట్లో ఉన్న వాళ్ళు, ప్రత్యేకించబడిన వారు ఈ పండుగను ఆచరించాలని దేవుడు ఆత్మ సంబంధుల కొరకు ఏర్పాటు చేసిన పండుగ ఈ పండుగ వారముల పండుగ. ఎన్నో వారము? ఐదో వారమునకు వచ్చాము. ఈ ఐదు ఇంకా రెండు వారాలు ఉన్న ఏడు వారములను లెక్కించి యెహోవాకు పండుగను ఆచరించమన్నారు. కనుక దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. మీరు నా మాట విని ఎవరు నా మాట మీరు విని మీరు నేను చెప్పిన మాట ప్రకారం నడిచినట్లయితే వాని మీద నా కనుదృష్టి ఉంటుంది. మానవులు కల్పించిన పద్ధతుల ప్రకారం మనం నడవకూడదు. యేసు ప్రభు మానవులు కల్పించిన క్రమం ప్రకారం నడవల. దేవుడు చెప్పిన మాటలు, దేవుడు ఇచ్చిన పండగలు, దేవుడిచ్చిన విశ్రాంతి దినము, దేవుడిచ్చిన అమావాస్యలు, దేవుడు ముమ్మారు ప్రార్థన చేయమంటే ముమ్మారు దేవుని ఆలయానికి వెళ్ళేవాడు యేసు ప్రభు. తండ్రి చిత్తము నెరవేర్చాడు యేసు ప్రభు. తండ్రి చిత్తం నెరవేర్చాడు నెహెమ్యా. కనుక నీవు నేను మనందరం కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి. ఈ వారముల పండుగను మనము ఆచరించడానికి దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. కనుక నీవు నేను మనందరం కూడా వారముల పండుగను మనం ఆచరించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.